అందరూ కూడా ఒకసారి ప్రణవం నమస్కారం చేసుకుందామా? అక్కడి నుంచి దూరంగా కుర్చీలో కూర్చుంటే స్వామివారి చేతిలో అలంకరణ చక్కగా అలంకరణ చేస్తున్నారు. కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాను. అందరూ దయచేసి కుర్చీలో కూర్చొని నమస్కారం చేసుకుందామా? హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి యొక్క ప్లేస్లో కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాను బాబు. అందరూ అక్షరం చేయమ్మా. భక్త మహాశయులకు తెలియజేయనిది, ఈరోజు మహాపుణ్య పవిత్రమైనటువంటి మహాశివరాత్రి. శివరాత్రి రోజున అసలు శివుడు యొక్క శివలింగం శివుడు ఎప్పుడు ఈ శివలింగం ఎత్తాడు, శివుడు శివలింగం ఎత్తడానికి మొట్టమొదటిగా ఎవరు చూశారు అనే విషయాన్ని మనం రెండు నిమిషాలు చెప్పుకోవాల్సింది. పూర్వకాలంలో.
ఒక రోజున ఒక్క జంతువు కూడా అతనికి దొరకలేదు. అరే ఏమిటా బాబు, నాకు ఇవాళ ఆహారం కదా, నా భార్య బిడ్డలు అందరూ కూడా ఉపవాసం ఉండాలి, పస్తుండాలి కదా అనుకుని అట్లాగే పట్టుదలతో అడవి దగ్గరలో చెట్టు కింద ఉన్నటువంటి ఒక కొలం దగ్గరకు వెళ్ళాడు. ఆ కొలం దగ్గరకు వెళ్ళి ఒకసారి ఆ కొలం దగ్గర నీళ్లు తాగడానికి ఒక జంతువు వస్తేమో అనే దృక్పథంతో అక్కడ వెళ్ళి తదేకంగా ఒక చెట్టు కింద కూర్చొని కాపు వేస్తూ ఉన్నాడు. ఆ కాపు వేసి వేసి వేసినా కూడా ఒక్కటి కూడా రాలేదండి. రాకపోయేటప్పటికీ ఆయన తదేకంగా కూర్చుని ఆ ఒక చోట ఒకే చోట పైనట్టి ఆకులు జల జల రాలి పడుతూ ఉన్నాయండి. ఏమిటా అని ఒక్కసారి తేలిపారా చూడగానే అక్కడ మహామహిమాన్వితమైనటువంటి మహోన్నతమైనటువంటి శివుడు శివలింగ రూపంలో ఉద్భవించారు. అందరూ ఒక్కసారి హర హర మహాదేవ అనుకోండి. హర హర మహాదేవ. అలాగే శివుడు శివలింగ స్వరూపంలో ఇలా ఉండగానే పూర్వకాలంలో పార్వతీ పరమేశ్వరుడు తమ యొక్క సింహాసనాలు అధిష్ఠించగా నేను గొప్ప అని విష్ణుమూర్తి, నేను గొప్ప అని బ్రహ్మదేవుడు కూడా తమ యొక్క మాటలను అనుకుంటూ అనుకుంటూ ఉండగా వారి మధ్య నిర్గుణ నిరంజన నిరాకార నిరామయమైనటువంటి అఖండ తేజస్సుతో శివలింగం ప్రతిష్ఠింపబడింది. రాగానే వెంటనే వారు చూసినటువంటి విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు ఆ శివలింగంలో ప్రత్యక్షమైన పరమేశ్వరుడు గారు, పరమేశ్వర మాలో ఎవరు గొప్ప అనగానే పరమేశ్వరుడు చెప్పారు, ఎవరైతే శిరస్సు భాగాన్ని ఆ శివలింగ కింద భాగాన్ని ఎవరైతే చూసుంటారో వారు గొప్ప. సరేనని ఈ యొక్క వరాహము ఆ మహావరాహ అవతార వ్యక్తి ఈ విష్ణుమూర్తి భూమిలోకి హంసవాహనం ఎక్కి బ్రహ్మదేవుడు కైలా పైకి ఎగురుకుంటూ వెళ్తున్నాడు. సంవత్సరాలు వెళ్తున్నా కూడా ఆ యొక్క చివరి భాగం కనిపించలేదు. పైనుండి ఒక మొగలి పువ్వు రాలుతూ ఉందండి. రాలుతూ ఉంటే బ్రహ్మదేవుడు ఆ మొగలి పువ్వుని గృహ ఆగని ఎక్కడి నుంచి వస్తున్నామండి, శిరస్సు యొక్క శివుడి శిరభాగాన్ని నుంచి వస్తున్నాను, ఎన్నో సంవత్సరాలు నాడు శివభక్తులు నాకు సమర్పించారు, అక్కడి నుంచి వస్తూ నా ప్రయాణం సాగుతుంది అని చెప్పారు. వెంటనే బ్రహ్మదేవుడు కల్పితమైన విధంగా ఆమెకు చెప్పాడు ఆ మొగలి పువ్వుకి, నేను శివుని యొక్క శిరసు భాగాన్ని చూశానని చెప్పు నాకు సాక్ష్యం అనగానే సరేమని అంగీకరించింది మొగలి పువ్వు. ఆ కిందకు వచ్చేసారు. రాగానే కింద భాగాన్ని తెలియకుండా ఆ వరాహావతారంలో విష్ణుమూర్తి పైకి వచ్చాడండి.
పైకి రాగానే ఆ మహేశ్వరుడు అడిగారు, ఓ బ్రహ్మదేవ, ఓ విష్ణుమూర్తి, మీరు వెళ్ళొచ్చి శివలింగ ఆది అంతాలను తెలుసుకుని వచ్చారా అన్నారు. లేదు లేదు అన్నారు. బ్రహ్మదేవ, నేను వెళ్ళి వచ్చాను, కావాలంటే సాక్ష్యం ఇదిగో పైనుంచి పడుతున్నటువంటి యొక్క మొగలి పువ్వు అన్నాడు. మొగలి పువ్వు నేను చూసి వెళ్ళి వచ్చాను. బ్రహ్మదేవుడు పైకి అడిగారు, పరమేశ్వరుడు వెళ్ళి వచ్చాను. వెంటనే మహాదేవుడు కోపం వచ్చి, మొగలి పువ్వ, నా విషయంలో నువ్వు అబద్ధం చెప్పావు కనుక ఈ రోజు నుండి నీవు నా శివ పూజకు అర్హురాలు కావాలని శపించాడు. బ్రహ్మదేవ, నీవు అబద్ధం ఆడావు కనుక నీకు ఎవరు కూడా అర్చనాది కార్యక్రమాలు నిర్వహించరు అని చెప్పారు. కనుక మహోన్నతమైనటువంటి ఈ మహాశివరాత్రి రోజున ఆ కిరాతార్జునుడికి ఈ శివలింగ ఉద్భవమైంది కనుక ఎవరైతే ఈ వ్రత కథను విని శిరస్సు మీద అక్షంతలు వేసుకుంటారో వారికి శివానుగ్రహం జరుగుతుంది. మనసులో శివుడు తెలుసుకుని శిరస్సు మీద అక్షంతలు వేసుకుంటున్నా. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
పదే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
టైం ఎంత అయిందండి?
పదకొండు ముప్పై ఒకటి.
నలభై ఐదు ఐదు నిమిషాలు పావు గంట ఉంది.
ఉమ్, ఉమ్. అక్కడ ఉన్న ఆ గుళ్ళో గులాబీ పూలు ఉన్నాయి, తెచ్చినా బాగుంది.
దండేనమ్మా గులాబీ దండ పూల ఉన్నాయా?
పూలు అక్కడ
బాబా స్టాండ్ కింద పెట్టేసి బాబా ఏం ఇచ్చివా? ఒక్క నిమిషం ఆగండి. నలభై వెలిగింది దండేసేయండి. విడిపోతుంది.
ఇవాళే లేవు వీడి
ఉన్నాయా? లేవా? మా పూలు ఏమైనా ఉన్నాయా మన దగ్గర?
గులాబీలు అక్కడ పెట్టొచ్చాం కదా, అదే చెప్తున్నాను.
క్లీన్ బాబు కట్ చేసి క్లీన్ చేసి
అట్లా కాదు.
పైన చేస్తే అన్నాను.
కట్ చేయాలి
నిప్పులు మామయ్య
ఇట్లా బయట
ఉం?
ఇదిగో.
యజ్ఞేన కల్పయతాం అక్కడ ఇట్లా ఇట్లా గజమాల
ఉమ్.
కిందకి
పైన
పైన పైన పైన పైన గుమ్మడికాయ పైన పెట్టండి. మూకుడు ఇట్లా పెట్టేద్దాం. మూకుడమ్మా, మూకుడు మూత మూత ఒకటి, మూకుడు మూత పెట్టాను, మూకుడు పెట్టమ్మా. ఇంకో వెనకాల ఒకటి పెట్టు మూకుడు. ఇది మూకుడు మీద ఇప్పుడు రెడీ చేసుకుంటుంది. వెనకాల పెట్టు, పైన పెడితే కనపడుతుంది, వస్తుంది. ఇప్పుడు తెస్తున్నాను. గుమ్మడికాయ పైన పెట్టింది. ఇక్కడ పెడితే దాని మీద కర్పూరం పెడతాను. ఇది వెలుగుతుంది.
ఉమ్.
దీని మీద పెడితే కనపడుతుంది. అమ్మా, ఈ టైం ఎంత అయింది?
పదకొండు ముప్పై నాలుగు.
ముప్పై
ఇంకో పది నిమిషాలు.
ఇక్కడ ఉంటుంది.
నూనె అక్కర్లా, ఎందుకు?
పక్కన పెట్టి.
అయిపోయిందమ్మా.
తెమ్మంటారా?
చేద్దాం ఒక్క నిమిషం. నలభై ఐదు, నలభై ఐదు చేద్దాం, నలభై రెండు, రెండు నిమిషాలు.
అంటే పూలు ఉన్నాయండి ఇది.
అంజలి దగ్గర లేవు.
ఆ ఇంటిది అక్కడ ఉన్నాయి గుళ్ళు. అక్కడ కవర్ ఉన్నాయి, తెచ్చినా బాగుండేది అన్న.
కట్టి వెనకాల కట్ చేసేసి
మరి ఉంచు
మళ్ళీ కొంచెం కావాలి.
అక్కడ చివరు, మధ్యలో చివరు,
ఉన్నాయి.
పది నిమిషాలు.
పైన ఇక్కడ ఒకటి ఒకటి వేసేసి, ఇక్కడ ఒకటి ఉన్నాయి, ఇక్కడ ఒకటి, ఆ చివరి ఒకటి ఉంది.
నలభై ఐదు పది నిమిషాలు.
సాంబ్రాణి తీసుకో. అమ్మా అయిందా? అంజలి టైం అమ్మా.
అవ్వలేదు, ఇంకొక పది నిమిషాలు.
ఆకులు నేను పదకొండునే బాబాయ్, ఎనిమిది పదకొండు, మూడు మూడు ఆరు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఓకే, ఎనిమిది పెట్టాను.
ఈ ఆకులు దీన్ని పెడుతున్నాము పూజలు
అగ్గిపెట్టు
ఆకు పెట్టుకున్నాను ఇది పడేస్తారు.
యాభై నాలుగు ఉన్నాయి, నలభై
ముప్పై ఆరు.
ఇంక ఎనిమిది నిమిషాలు ఉంది. నలభై నాలుగు, నలభై ఐదు,
ప్రమిదలు పెడతావా? అన్నీ పెట్టుకుంటారు ఈ ఆకులు అంటే
పన్నెండు గంటలు పదహారు నిమిషాలు పదిహేను.
అగ్గిపేట తీసేదా? అగ్గిపేట తీసి పక్కన పెట్టదా?
ఇప్పుడు అయినాయా?
ఇప్పుడు
టైం ఒక్క నిమిషం టైం అయింది.
పెట్టేటప్పుడు అగ్గిపేట తీసి పక్కన పెట్టి.
ఏంటి వడబడిపోయింది కదా,
మొత్తం ఆకులు పెడతాను.
కొంచెం ఫ్రెష్ అవుతుంది. కడిగి
ఇంటి పడిపోతుంది.
కొంచెం వస్తుంది.
మాయ్ నైవేద్యం కావాలి, నైవేద్యం పక్క మా పక్క రండి కొద్దిగా.
లేదు కదా, చెట్టు ఎక్కడ పెట్టారు?
నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నైవేద్యం పెట్టాలి. నీళ్ళు పోయి కొంచెం నిజమే కొంచెం పక్క రండి మా. మళ్ళీ పక్క రావాలమ్మా.
సాయం రోజులు పదిహేను రోజులు.
అమ్మ పళ్ళు పెట్టు వాటి మీద, తమలపాకు మీద పళ్ళు పళ్ళు పెట్టు. ప్రమిదలు పెడతావా? పెట్టేసి తర్వాత వెలిగించవచ్చు.
లైట్ సామాన్ డబ్బా ఉంది లోపల ఉందా? చెక్క దాంట్లో డబ్బా ఉంది లోపల.
మా కానీ అలా బాబు కప్పు మామయ్య నిప్పుందా?
దాంట్లో పెట్టు. తర్వాత అది అభిషేకం.
మా దీపాలు సరే దీపాలు నిప్పుందా మామయ్య? నిప్పుందా?
కింద పెట్టుమా?
ఎక్కడ పెట్టేది?
వద్దు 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 వద్దు,
ఇది నేను ఇస్తా ఉంది దాంట్లో పెట్టాను కొబ్బరికాయలు గుమ్మడికాయలు నిప్పులే నిప్పులే వెలిగించను గమ్మ వెలిగించి ఇవ్వండి పైకి.
ఇది పెట్టు.
వెలిగి అగ్గి పెట్టుందా?
ఇదిగో అదిగో నిప్పులే
ఆహా, లేదు,
పెట్టు.
ఇక్కడ కూడా లేదు అది.
కింద పెట్టు. పెట్టు.
ఆ పుల్ల కూడా ఇవ్వు. కర్రపుల్ల తీసుకో మావయ్య.
నిప్పులు నిప్పులు
పెద్ద పుల్ల
ఓకే.
బయట.
దీంట్లో
దాంట్లో
చాలండి, సరిపోతుంది. ఒకటే సరిపోతుంది.
ఒకటి బాబు వెలిగించమ్మా గబగబా
జాగ్రత్తగా ఉంది.
వెలిగించాలమ్మా.
చాలా నాకు నీళ్ళు
దాంట్లో ఒకటి నీటే నీటు నిప్పులేదు నిప్పు వెనక్కి పెట్టాలి. అది దీంట్లో
ఇవ్వండి.
ఒక చెంచా తీసుకో వదలదు. వెనకాల వచ్చాను దాన్ని కానీ అమ్మా బాబు వెలిగించి అగ్గి పెట్టుందా?
చాలు.
అగ్గి పెట్టిమా, అగ్గి పెట్టేమ్మా
ఇదిగోండి ఇక్కడ.
దాన్ని దానికి అంతే
ఇదిగోండి
పెట్టింది.
వచ్చి పైకండి.
కొంచెం నీళ్ళు కూడా
నూనె అక్కర్లేదు, ఒక రెండు నిమిషాలు. ఎందుకంటే తర్వాత ఇదిగో సెంటర్ అదే పెట్టాలి.
ఉందబ్బా.
పైన వెలిగించు దాన్ని. అందరూ నమస్కారం చేసుకోండి. ఎదురండి. హర నమ పార్వతీ పతయే హర నమ స్వామి.
జాగ్రత్త.
సాంబ్రాణి.
నువ్వే.
Light light.
ఓం నమః శివాయ. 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 శివాయ. ఓం నమః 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 శివాయ. ఓం.